ఈరోజు ఈ యొక్క మున్సిపల్ సమావేశాన్ని ఏర్పాటు దానికి
అది దించేయండి, అది దించేసి మాట్లాడండి, పర్వాలేదు.
మున్సిపల్ ఏర్పాటు అయ్యి సంవత్సరం 3 నెలలు సుమారు కావస్తుంది. సంవత్సరం 3 నెలలు కూడా గ్రే వాటర్ కొన్ని సమస్యలు ఇక్కడ సర్వే వారి ముందు, అలాగే కమిషనర్ గారి ముందు వాటిలో నుండి కొన్ని సమస్యలు వాళ్ళకి వివరించడం జరిగింది. నేటికి కూడా సమస్య అనేది కొన్ని తీరని సమస్యలు ఉన్నాయి, అవి నేటికి కూడా తీరలేదు. ముఖ్యంగా వార్డు నుంచి మంచినీళ్ళ సమస్య మెయిన్ చాలా ఇంపార్టెంట్. అది సమ్మర్లో కూడా మా లింగాపురంలో వాటర్ చాలా ఇబ్బంది జరిగింది. సుమారు 18 రోజులు మోటార్ కాలిపోయి 18 రోజులు టైం తీసుకున్నారు దాన్ని కంప్లీట్ చేయడానికి. ఆ 18 రోజులు కూడా ఏవో గెడ్డలో నీళ్ళు తెచ్చుకొస్తే వాటిని కూడా ఇష్టపడి ఆ నీళ్ళు వండుకొని తాగారు. కానీ అలాగే కళ్యాణపూడిలోని సుమారు బాగా పాడైపోయి సుమారు 4 సంవత్సరాలు అవుతుంది. గతంలోని దాని గురించి ఎవరు పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరు, అడగలేదు. కానీ ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ వార్డు నుంచి నన్ను ప్రజలందరూ ఎన్నుకోవడం జరిగింది. నేను ఈ విషయాన్ని పదే పదే అధికారుల దృష్టికి తీసుకొచ్చినాను, చాలాసార్లు విన్నవించాను. కానీ అక్కడ ప్రజలు అక్కడ ఎందుకు పనికిరాని నీరుకి అలవాటు పడిపోయి వాళ్ళు ఎవరితో చెప్పుకోవాలో ఏం చెప్పుకోవాలో అర్థం కాక వారి యొక్క బాధని నా వరకే తీసుకొస్తున్నారు. మీ వరకు నేను రెండు మూడు సార్లు తీసుకొచ్చి ఎప్పుడు కూడా కారణం తీసి అది దాని సమస్య పరిష్కారం చేయలేదు. ఖచ్చితంగా ఆ యొక్క మంచినీటిని బావిని క్లీన్ చేయించి ప్రజలకు అందుబాటులో తెస్తారని చెప్పేసి నా యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం. అలాగే వార్డులోని సుమారు రెండు మూడు బోర్లు అవసరం ఉంది. అవి కూడా నేను అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది.
మీ వార్డులో వాటర్ సమస్య మీరు పరిష్కరించలేదా అండి?
ఎప్పుడు చేశారమ్మా?
చేశానా లేదా? ట్యాంక్స్ వేయించానా లేదా?
ఒకే ఒక
వాటర్ ట్యాంక్స్ వస్తున్నాయా లేదా?
ఒక్క నిమిషం.
ఇప్పటికిప్పుడు నాకు ఇక్కడ నీళ్ళు కావాలి, ఇప్పటికిప్పుడు ఇక్కడ బోర్ కావాలి అంటే ఇది నా చేతిలో డబ్బు తీసి పెట్టడం కాదండి, అది కౌన్సిల్లో పెట్టాలి, అది కాంట్రాక్టర్కి ఇవ్వాలి.
అమ్మ అమ్మ ఒక్క నిమిషం అమ్మా.
కాంట్రాక్టర్ చాలా అక్కడ ప్రాసెసింగ్ ఉండింది, అవునా కాదా? సో అన్ని వాటిని సమానంగా ఇవ్వాలి కాదు. నేను అడిగిన నాకు చేసేయాలి అంటే ఇది ఇంతకు ముందు కౌన్సిల్ కాదండి, ఇక్కడ చాలా ప్రొసీడింగ్స్ ఉంటాయి.
మేడం గారు ఒక్క నిమిషం,
చెప్పండి ఏ గారు ఒక్కసారి చెయ్యలేదు అనకండి రాంబాబు, రామరాజు గారు చెయ్యలేదు అనకండి.
మేడం గారు ఒక్క నిమిషం అమ్మా. మీరు వరకు సుమారు 5-6 నెలల నుండి సమస్యలు తీసుకొస్తున్నారు.
మీరే నాకు ఫోన్ చేసి అమ్మ మీరు నా వార్డులో ట్యాంక్ చేయించారని మీరే నాకు ఫోన్ చేశారు.
ఒకే ఒక ట్యాప్ వేసారమ్మా. సంవత్సరం పూర్తయింది, ఒకే ఒక ట్యాప్ వేసారు. అది ఇంకా పర్వాలేదు. అక్కడ ఒకటి వేస్తే కదా, మిగతా వాటిలో వాటర్ కదా, మిగతా ప్లాట్లు వాటర్ ఎవరికి అవసరం కదా.
మీకు చాలా చాలా వాటర్ లేదండి. మీ వార్డుకి ఎవరు ఇవ్వకపోవడం ఏం లేదు. మీరు అడగడం ఇమీడియట్ అవ్వదు కానీ నెమ్మది చేస్తామని మాట ఇస్తున్నాను.
సంవత్సరం వేస్తారమ్మా, సంవత్సరం కావాలంటే ట్యాప్ వేస్తారా?
నేను మీకు మాట ఇస్తున్నాను.
అదేనా
ఒక వెల్ అడిగారు మీరు, సో దానివల్ల ఇంటర్మీడియట్ ఆల్రెడీ ఏరియా చాలా సార్లు డిస్కస్ చేశాం.
అమ్మా? మేము చెప్తున్నాను, చేతులకు నమస్కారం చేస్తున్నాను.
అది మెయిన్ రోడ్డుకి అవతల ఉండే వీళ్ళు ఒక ఏరియా ఉందండి.
మాకు పథకాలు వద్దు, మా పథకాలు వద్దమ్మా, మా పని చేసి పెట్టండి, మా పని చేసి పెట్టండి.
మీరు వినండి, మీరు చెప్పినది నేను విన్నాను కదా, మీరు చెప్పింది విన్నాను, నేను చెప్తున్నాను వినండి.
మీ వాటిలోనే కాలం కట్టుకుని లాగుతున్నారమ్మా, కాలం కట్టుకుని అడుగుతున్నారు.
మెయిన్ రోడ్డుకి ఇటువైపు వెల్ ఉందండి, అటువైపు ఊరు ఉందండి.
నేను వాటర్ తెచ్చుకోలేకపోతున్నాను ప్రజల దగ్గర.
సో ఆ ఊరికి వాటర్ ట్యాంక్ వెల్ కావాలి అంటే మెయిన్ రోడ్ దాటి వెళ్ళాలి.
విజిట్ చేయండి, వాడు విజిట్ చేయండి, తెలుస్తుంది ప్రజల సమస్య ఎలాగుందో.
సో ఆ దాటి వెళ్ళాలి మీకు తెలిసిందే, ఏదైనా యాక్సిడెంట్స్ జరిగాయంటే ఆ రోడ్లో మీకు తెలిసిందే, అక్కడ దారుణమైన యాక్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి.
ఏదమ్మా ఇన్నాళ్ళు లేదు ఇన్ని వేల సంవత్సరాలు లేదు, 200 సంవత్సరాలు పెట్టలేదు, ఈ రోజు యాక్సిడెంట్ అవుతుంది అక్కడ.
ఎవరి వల్ల జరిగిందంటారండి? అవి పంచాయతీ కాబట్టి వెళ్ళడం లేదు. మీకు వెల్ కావాలంటే మీ వాటర్ అడగండి, దాన్ని క్లీన్ చేస్తారండి.
సృష్టించడం కాదమ్మా, సమస్యలు సృష్టించడం కాదు, చెయ్యాలి, పని చేయండి.
అది మీరు సమస్య పెద్దది చేయాలో చెప్పకండి, ప్రాబ్లం ఎలా సాల్వ్ చేయాలో మాట్లాడుకోవాలి.
ప్రజల ఆదరణ పొందండి, అది మీరు ఆఫీసులోనే వచ్చు.
ఇది సీన్ క్రియేట్ చేసిన ప్రాబ్లం లేదు.
మళ్ళీ సమస్యలు తీసుకొచ్చి చేస్తాను.
ఏ గారు మీరు ఎన్నిసార్లు అడుగుతారండి ఆ వాడికి?
నువ్వు ఏ రాజంతా చేయలేదు కదా,
చెయ్యలేదు అనకండి రామరాజు గారు, కరెక్ట్ కాదు.
అడగడం కూడా తప్పలేదు.
చెయ్యి
మీరు మాత్రం అడగకూడదు, మిగతా విషయాలు కూడా సరే.
కనుక్కోండి వెళ్ళిందా లేదా వాడికి.
అమ్మా 18 డేస్ పట్టిందమ్మా డబ్బు, 18 డేస్ 18 డేస్ 18 రోజులు పట్టింది దాన్ని క్లీన్ చేయడానికి.
రామరాజు గారు లేకపోతే మీరు క్లీన్ చేయించేసేయండి, ఆయన ఎంతైనా పేమెంట్ చేసేస్తారు. నెక్స్ట్ టైం అదే చెప్తాను.
అదేకమ్మా అప్పుడు
అన్ని రోజులు పడుతుందంటే ఏదైనా సండే ఉండొచ్చు, ఏదైనా హాలిడే ఉండొచ్చు, వర్కర్స్ సమ్ ఉంటుంది. మీకు ఆ టైంలో మీ వార్డుకి ప్రాబ్లం లేకుండా చేశారా లేదా అని చెప్పండి.
అమ్మ 18 రోజులు లీవ్ ఉంది కదమ్మా. ఏ ఆఫీసర్ కదా 18 రోజులు లీవ్ ఉందా?
ఆ వార్డుకి సమస్య లేకుండా చేశారా లేదా చెప్పండి. లేదు మేము ఈ రోజు వాటర్ లేకుండా ఉన్నామంటే ఇమీడియట్ గా వాటర్ పంపిస్తారు. పంపించకపోవడం అనేది ఏం జరగదు.
వాటర్ తాగిన వాటర్ కాదమ్మా, తాగిన వాటర్ కాదు అది.
ఇదంతా మున్సిపాలిటీ అండి, ఇదంతా మున్సిపాలిటీ.
అది కనీసం బట్టలు ఉతుక్కోవడానికి తినుకోవడానికి కదమ్మా,
ఏ వాటర్ ప్రాబ్లం వచ్చినా వాటర్ ట్యాంక్స్, అందుకే 5 లక్షలు వాటర్ ట్యాంక్స్ కి పెట్టాం. సో అంచనా పెట్టాం.
నేను 20 వార్డు కౌన్సిలర్ మూలపర్తి రామరాజు, ఎస్ట్ వార్డు నుండి గెలిచినటువంటి వ్యక్తిని నేను. ఈరోజు అధికార పార్టీ ఉండి కూడా అధికార పార్టీ ఓటేయకుండా నన్ను ఆ వార్డుల ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపించారంటే నా మీద వాళ్ళకున్నటువంటి అభిమానాన్ని నేను ఈ జన్మకు మర్చిపోలేను. అలాగే మాకు కావాల్సిందల్లా ఒకటి అడుగుతున్నాం ఈ ప్రభుత్వానికి, ఈ మున్సిపాలిటీ అధికారులకి, అలాగే చైర్మన్ గారికి, కమిషనర్ గారికి. మాకు పథకాలు వద్దయ్యా, మా ప్రాణం పోసి కనీసం మీ తాగడానికి మాకు నీళ్ళు పోస్తే మా ప్రాణం ఉంటుంది. అలాగే మీరు ఇచ్చేటువంటి కొన్ని పథకాలు అవి అర్హులై ఉండి కూడా కొంతమందికి అందట్లేదు. అవి పార్టీలకు అతీతంగా పనిచేసినటువంటి వాలంటీర్ మీ వ్యవస్థ మీద చర్యలు తీసుకొని ఎవరికైతే అర్హత ఉన్నదో వాళ్ళకి ఆ పథకాలు అందజేయవలసిందిగా మా విజ్ఞప్తి. అలాగే వాటిలో కొన్ని సమస్యలు, ప్రధానమైన సమస్యలు ఉన్నాయి. సీసీ రోడ్డు, డ్రైనేజు, ముఖ్యంగా మంచినీళ్ళు అండి. మా ఊర్లోని స్వయంగా మా ఊర్లోని నేనే 18 రోజులు గడ్డ నీళ్ళు తాగానండి. ఎందుకు వాటర్ మోటార్ కాలిపోవడం వల్ల వాటర్ ఉత్తరవాహిని నుంచి తీసుకొచ్చి పోస్తారు. కానీ ఆ నీళ్లు గిన్నెలు తోమడానికి, బట్టలు తోమడానికి తప్ప కనీసం గ్లాస్ నీళ్ళు కూడా పనిచేయలేవు, తాగడానికి పనిచేయవు. ఆ విషయం కమిషనర్ గారు తెలుసు, చైర్మన్ గారు తెలుసు. కానీ ఏదో మా బాధ పెన్నాక తెచ్చి ఇంకో రెండు బిందెలు పోసారు, అంతే తప్ప వాళ్ళు చేయడానికి ఏమి వీల్లేదు. అలాగే కళ్లింపూడిలోని మంచినీళ్ళ బావి ఉన్నదండి. దాన్ని సుమారు 6 నెలల నుంచి దాన్ని వాడుకలో తీసుకురమ్మని చెప్పేసి వినవేస్తున్నాం, చేద్దాము చూద్దాం అన్నారు తప్ప నేటికి కూడా ఆ కార్యక్రమాన్ని చేయలేదు. అలాగే వాటిలో ఒక కొన్ని ట్యాప్లు, మంచినీళ్ళ ట్యాప్లు కూడా వేయాలని చెప్పేసి మేము వినతిపత్రం ఇవ్వడం జరిగింది. సుమారు 4-5 ట్యాప్లు వేయాలి, వాటిని కూడా పక్కన పెట్టారు. ఈ యొక్క విషయాన్ని గమనించి మున్సిపల్ అధికారులు ఈ యొక్క సమస్యని మాకు న్యాయం చేస్తారని చెప్పేసి నేను సెలవు తీసుకుంటున్నాను. అలాగే నేను నా ప్రాణం ఉన్నంత వరకు పార్టీ కోసం, మా యొక్క ప్రజల కోసం, నా వార్డు ప్రజల కోసం నా ప్రాణం త్యాగమైన సరే చేయడానికి నేను సిద్ధమని చెప్పేసి నేను ధైర్యంగా ఈ సమ్ముఖంగా చెప్పుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం.